అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని కోరుకుంటూ, ఇంక ఇవాళ అయితే ఇంకా లేపినా అసలు చీకటితోనే మెలకు వచ్చేస్తుంది. అలారం మోగాల్సిన అవసరం కూడా లేదు. ఇంకా ఈ ఫస్ట్ అయితే నైనా లేపుతుంది. ఇంక ఇప్పుడైతే ఈ మధ్య బాగా తెల్లవారుజామునే మెలకు వచ్చేస్తుంది. ఫస్ట్ అయితే డోర్ తీసి తనని బయటికి పంపిస్తే అలా తిరిగేసి వస్తుంది. చలిగా ఉందండి బాగా. సాయంత్రం పూటేమో ఉక్కబోస్తుంది, ఉదయం పూటేమో బాగా చలేస్తుంది. ఇంక ఇక్కడ గుమ్మం అది చిమ్మి ఇంక ముగ్గు కూడా పెట్టాలి కదా. ఇంక నేనైతే పొద్దున్నే లైట్స్ అవి ఆన్ చేసేసి బయట గుమ్మం చిమ్ముదామని చెప్పేసి వచ్చాను. అంతలోపే ఇంకా నైనా తిరుగుతూనే ఉంటుంది అటు ఇటు. ఇంకా గుమ్మం అంతా చిమ్మి అప్పటికి నేను చూసుకోలేదన్నమాట, ఛార్జింగ్ తక్కువ ఉంది ఫోన్లో అని. మామూలుగా అయితే పెడతాను, నైటు పెడతాను ఫుల్గా ఛార్జింగ్. నేను చూసుకోలేదు, ఇంకా అది సరిపోయిందిలే అనుకున్నాను. ఇంక ఇక్కడ చిమ్మి నీళ్ళు చల్లి కడిగి అంతా ముగ్గు పెట్టబోయేసరికి ఛార్జింగ్ అయిపోయింది. ఇంకా అదైతే పిక్కే యాడ్ చేద్దాం అనుకున్నా. ఇంక ఇక్కడైతే చిమ్ముతూ ఉన్నాను. ఇంకా పబ్లిక్ ఎవరు లేరులేండి, చీకటిగానే ఉంది, చల్లగా ఉంది. అసలు చన్నీళ్ళల్లో చేతులు పెట్టాలన్నా జిల్లుమంటున్నాయి. అంటే నైట్ టైమే బకెట్స్కి వాటికి పట్టి పెడతానమాట. పొద్దున్నే మళ్ళీ మోటార్ వేస్తే డిస్టర్బెన్స్గా ఉంటుంది కదా అనేసి నైటే పట్టి పెట్టుకుంటాను. ఇంక ఇట్లాగైతే చిమ్ముకుంటూ ఉన్నాను. ఇంక ఈవిడైతే తిరుగుతూ ఉంటుంది అనమాట నైనా, అటు ఇటు అటు ఇటు, పక్కకు కూడా వెళ్ళదు అసలు. ఇంకా పాలు కూడా తీసుకురావాలి. అప్పుడే చీకటిగా ఉందిలే అని చెప్పేసి వెళ్ళలేదులేండి. కొంచెం వెదరు వెలుతురు వచ్చిన తర్వాత అప్పుడు ఎండ కూడా ఉంటుంది, అప్పుడైతే వెళ్ళాలనిపిస్తుంది. కానీ ఈ చలికి ఆ చలిగాలి పీల్చాలంటే వెళ్ళాలనిపించదు. ఇంకా అలా నిదానంగా జరుగుతాయండి ఉదయం పూట పనులైతే, చాలా స్లోగా నిదానంగా చేసుకుంటూ ఉంటాను. ఇంకా పెందలాడే వేసామంటే తొక్కే వాళ్ళు ఉండరు. కొంచెం ఎండబడిందంటే స్కూల్కి వెళ్ళే పిల్లలు అందరూ తిరుగుతూ ఉంటారు కదా. ఈ నెమ్మేమో ఇప్పుడే ఆరదు, అడుగులు పడతా ఉంటాయి అన్నమాట, తెల్లగా అచ్చులచ్చులుగా. ఇంక ఇక్కడ కడిగేసి మళ్ళీ ఎక్కువ వాటర్ పోస్తేనేమో పక్కనే ఇళ్ళ వాళ్ళ మీదకి వెళ్తాయేమోనని కొంచెం కొంచెం పోసుకుంటా కడుగుతా రావాలి. మీరు అనుకోవచ్చు రోజు ఇదే ముగ్గని, ఇంక నేను వేసేదైతే రోజైనా ఇదే ముగ్గండి. ఇంక ఇక్కడైతే కడిగేస్తున్నా. వాటికి పెట్టిన పసుపు కుంకుమ కూడా వచ్చేస్తుంది అనమాట వాటర్ వేసి కడిగితే. ఇంకొక్కొక్క మెట్టు కడిగాలంటే అది అవ్వే పని కాదు. ఇంక పోయినా మళ్ళీ పూసి పసుపు కుంకుమ అవి పెడుతూ ఉంటాను అనమాట శుక్రవారాలటప్పుడు అలాంటప్పుడు. ఇంక ఇక్కడ తీరా స్టార్ట్ చేశాను, అలాగా టప్మని ఆగిపోయింది. ఏమైందా ఫోన్ కని చూసుకుంటే ఛార్జింగ్ లేదు. ఇంక సర్లే అని చెప్పేసి ముగ్గది వేసేసిన తర్వాత ఛార్జింగ్ అయితే పెట్టాను. ఇంక ఇక్కడ అదే క్లిప్ మీకు యాడ్ చేస్తున్నా, లేదంటే ముగ్గు వేసేది కూడా చూయించుండేదాన్ని.
ఇదిగోండి స్టార్ట్ చేసి <laughs> ఆగిపోయింది. ఏదో చిన్న ముగ్గు అయితే వేసుకున్నాను. గోరింటాకు పెట్టుకున్నాను కదా రాత్రి, ఎంత బాగా పండిందో. మన చెట్టాకు చాలా బాగా పండుతుంది. ఫస్ట్ అయితే ఇంక ఈ చేతికి పెట్టుకున్నాను. ఇవాళ భోంచేసిన తర్వాత మధ్యాహ్నం నుంచి ఈ చేతికి పెట్టుకుందామని అయితే అనుకుంటున్నాను. చాలా బాగుంది కదా, ఇదైతే చాలా రోజులు ఉంటుంది, అప్పుడే పోదు. ఇంక ఇక్కడ చిన్నగా వెన్నని వేడి చేస్తున్నా, ఎందుకంటే ఇది చాలా తక్కువ వెన్న. నేను మిక్సీకి వేస్తాను కదా మజ్జిగ, దాంట్లో వచ్చింది. అంటే పాలు క్వాంటిటీ తక్కువ వెళ్ళింది. ఇంక ఇది కరిగిచ్చేద్దాము, ఎందుకు ఆమె ఎక్కువ రోజులు ఫ్రిడ్జ్లో అని చెప్పేసి ఇట్లాగా వేసాను. ఇంకా రాత్రి దోశకి ఇడ్లీకి అన్నీ వేసాను కదా, ఆ పిండిలన్నీ కూడా గిన్నెలోకి తీసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసి ఇంకా మనం వాడుకునేమో అయినా కొంచెం అయితే ఉంచానండి, కొంత అయితే తీసి పెట్టాను. అంటే ఇప్పుడు వేయాలి కదా, ఇంక ఇప్పుడు చట్నీ వేయాలి. ఒక సైడు ఇది అవుతూ ఉంటుంది, ఇంకొక సైడు చట్నీ వేసేస్తాను. భలే ఉంది కదా నురగ నురగగా చట్నీ అయితే ఈరోజు భలే బాగా వచ్చింది. ఇదిగోండి దోశకు కలిపాను. ఇంక ఇక్కడ ఎర్రగారం వేసాను. ఇంక దోశలు కూడా వేసేస్తా. అంటే ఫ్రెష్ అయిపోయి వచ్చారులేండి. ఫస్ట్ వేసే దోశ మాత్రం నేను చిన్న దోశ వేసి పెనమంతా తుడిచేసిన తర్వాత మళ్ళీ దోశ వేస్తాను. ఇదివరకు కూడా చెప్పాను కదా మీకు. ఇక్కడైతే ఇది కాగుతూ ఉంటుంది. ఇదిగోండి ఇట్లాగా చిన్న దోశ వేసి దీన్ని పెనమంతా తుడిచేస్తామన్నమాట. ఆ తర్వాత మామూలు దోశలు. ఇంక ఇవాళ అందులో సండే కదా, దోశలు అంటే మామూలు ఏమి ఉండవు కదా, ఎగ్ దోశ కావాలన్నారు. ఇంక ఇక్కడైతే ఎగ్ దోశ వేస్తున్నాను. చాలా బాగా వచ్చిందండి పిండి కూడా బాగా కలర్ వచ్చింది, బాగా స్మూత్గా ఉంది. ఇంక ఇడ్లీ పెట్టలేదు కానీ ఇక్కడ దోశ వరకు వేసాను ఈరోజు. రేపు పెడతాను అనమాట ఇడ్లీ. అందులో రేపు కొంచెం జర్నీ ఉంది కదా, వీలుంటే పెడతాను, లేదంటే నేను వచ్చిన తర్వాత పెడతాను. ఇంక ఇక్కడ వంట కూడా ప్రిపేర్ అయిపోయిందండి, రసం 2 డేస్కి ఇది. ఇంక ఇక్కడ మజ్జిగ, అలాగే పచ్చడి కూడా చేశాను అనమాట. మినపప్పు పచ్చడి చేశా, ఎందుకంటే నేను ఉండట్లేదు కదా, మా వారికి కావాలి కాబట్టి ఒక రోజుకి ఎక్స్ట్రా చేశాను అనమాట రసము చట్నీ. ఇంక ఇక్కడ రైస్ కూడా రెడీ అయిపోయింది. చికెన్ ఫ్రై అయితే అవుతుంది. ఇదంతా అయిపోయిన తర్వాత భోంచేసిన తర్వాత పెట్టుకుంటాను. లగేజ్ కూడా సర్దుకునేది ఉంది. అంటే ఒక్క రోజుకైనా బట్టలు అయితే తీసుకెళ్ళాలి, ఎందుకంటే వెళ్ళిన బట్టల మీదనే ఉండలేం కదా, అందుకోసం అనేసి. ఇంక ఇక్కడ చికెన్ ఫ్రై అది అవుతుంది. ఫస్ట్ అయితే రైస్ అవన్నీ అయిపోయాయిలేండి, ఫాస్ట్గానే అయిపోయాయి.
ఏదైనా పని ఉంది అంటే ఇంకా నాకు తొందరగా పని అయితే తప్పితే ఇంకా ఊపిరి ఆడదు, లేదంటే ఇంకా ఒకదానంట ఒకదానంట అవన్నీ ఫాస్ట్గా చేసేయాలి అనుకుంటాను. ఇంక ఇక్కడ చికెన్ ఫ్రై కూడా అయిపోయింది. ఇంక అన్నీ దింపేసిన తర్వాత భోంచేసేస్తాము. ఎందుకంటే మళ్ళీ ఆయనకి కొన్ని కొన్ని తీసి ఫ్రిడ్జ్లో పెడతాను అనమాట. ఇప్పుడు మేము వాడుకునే మోయిన ఉంచేసి కొరవ అయితే ఫ్రిడ్జ్లో పెడతాను. ఇదిగోండి చికెన్ ఫ్రై చాలా బాగుంది కదా కలరు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తినేసిన తర్వాత అయితే నేను ఉంటుంది కదా గోరింటాకు పెట్టుకుంటానని చెప్పా కదా, అది నా ఎడమ చేతితోటి కుడి చేతికి పెట్టుకుంటున్నాను అనమాట. రాత్రి వచ్చేసి నేను లెఫ్ట్ హ్యాండ్కి పెట్టుకున్నాను, ఇప్పుడు రైట్ హ్యాండ్కి పెట్టుకుంటున్నా. అంటే నాకు అలవాటే, కాకపోతే కొంచెం స్లోగా పెట్టుకుంటాను, నిదానంగా నీట్గా పెట్టుకుంటా. మరి ఇంకా ఇప్పుడు పెట్టేవాళ్ళు పాప లేదు, ఊరెళ్ళుంది కదా, పాప ఉంటే పెట్టిద్ది. ఇదిగోండి కాళ్ళకు కూడా అలాగే పెట్టుకున్నాను తంటాలు పడి పడి. ఇంక ఇది ఆరినంతసేపు కూర్చుంటాం అనమాట. ఇంక భోంచేసిన తర్వాత పెద్దగా పని అంటూ ఏం లేదులేండి. ఇలా కాలక్షేపం అయితే చేస్తాం కొద్దిసేపు. కోన్ పెట్టుకుంటే ఏంటంటే అది ఒక్క రోజు రెండు రోజులే, అదేమీ వేడి తగ్గించదు. ఆ తర్వాత పోయేటప్పుడు చూడాలి, ఆ స్కిన్ అంతా ఏంటో ఊడిపోయినట్టు అనిపిస్తుంది నాకు. ఎక్కువ ఆకే ప్రిఫర్ చేస్తాను నేను. మనకి ఎలాగో చెట్టు ఉంది కాబట్టి మనకు ఆ ప్రాబ్లం లేదు. బాగా వచ్చింది కదా. స్లోగా పెట్టుకుంటే పెట్టుకోవచ్చు మనము, అలవాటుగా పెట్టుకుంటాను కాబట్టి నేను పెట్టుకుంటాను ఈజీగానే. డిజైన్గానే పెట్టుకుంటా, మళ్ళీ ఎలా అంటే అలా పెట్టుకోను, నీట్గా పెట్టుకుంటా. ఇంక ఇది అయిపోయిన తర్వాత, ఇది ఆరిపోయిన తర్వాత లగేజ్ సర్దుకోవాలండి. లగేజ్ కూడా నేను ఎట్లా సర్దుకుంటాను ఏంటి అనేది మీకు చూపిస్తా. ఇదిగోండి చేతికైతే పెట్టేసుకున్నా. నేను ఈ మధ్య ఆన్లైన్లో ఒక బ్యాగ్ తెప్పించుకున్నానండి, చాలా బాగుంది ఆ బ్యాగు, మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇంకా ప్రయాణం అంటే మనం అన్నీ చూసుకోవాలి కదా, ఎక్కడ కూడా దేనికి ఇబ్బంది పడకూడదు. ఎందుకంటే మనం అన్నీ తీసుకెళ్ళామనుకోండి ఎవరిని అడగాల్సిన అవసరం ఉండదు. చూసారా నా రెండు చేతులకి ఎలా పండిందో, మన చెట్టు ఆకు బాగా పండుద్ది, తలకు పెట్టుకున్నా కూడా బాగా పండుద్ది. నేను ఇక్కడైతే శారీస్ అవి తీసి పెట్టున్నాను అనమాట, ఏవి కట్టుకోవాలి ఏంటి అనేది తీసి పెట్టున్నాను. ఇంకా ఇదైతే బ్యాగ్ అండి, చాలా బాగుంది బ్యాగ్. ఎక్కువ ఇవి ఉన్నాయి, అరల్లాగా ఉన్నాయి అన్నమాట, చిన్న చిన్నవి పెట్టుకోవచ్చు. ఒక పడతాయి ఈజీగా, 10 జతలు పడతాయి సర్దితే. సింపుల్గా తీసుకెళ్ళడానికి కూడా అడ్జస్ట్మెంట్ ఉంది దీనికి.
కాస్ట్ ఏం పెద్ద ఎక్కువేం పడలేదు కానీ క్వాలిటీ చాలా బాగుంది. జర్నీస్కి వాటికి బాగా ఉపయోగపడుతుంది. ఇంకా శారీస్ విషయానికి వస్తే మనం కట్టుకునేది ఒకటి రెండే అయినా బీరువాలో చీరలన్నీ తీసి బయటేస్తాను నేను. అంటే ఏది కట్టుకోవాలి ఏది తీసుకెళ్ళాలని భలే కన్ఫ్యూషన్లో ఉంటానండి. ఇంక ఇప్పుడైతే వెళ్ళేటప్పుడు ఒకటి, ఫంక్షన్కి ఒకటి, మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు ఒకటి అట్లా పెట్టుకుంటాను అనమాట. భలే కామెడీగా ఉంటుంది. నా బ్యాగ్ చూస్తే ఎన్ని రోజులు ఉంటావు నువ్వు అక్కడ అని కామెంట్ చేస్తారు వీళ్ళు. ఒక్క రోజుకైనా నేను అట్లా అంటే ఒక జత ఎక్స్ట్రా తీసుకెళ్తా ఎప్పుడైనా, స్పేర్ ఉంటే మంచిదని. మనమే కదా మోసుకునేది, మనం బ్యాగ్లో పెడతాము. ఏమైనా బ్యాగ్ని మనం ఏమైనా పట్టుకొని తిరుగుతామా? ఇంకా అట్లాగా చెప్తానమాట, ఒక జత ఎక్స్ట్రా ఉంటే మంచిది ఎప్పుడైనా. ఇక్కడ చూస్తున్నా ఏ తీసుకెళ్దాము ఏంటి అని అన్నీ ఇలా పైన వేసుకొని చూసుకుంటూ ఉంటాను అనమాట. ఏ బాగున్నాయి, ఏ ఫంక్షన్ వేరుగా ఉన్నాయి, పార్టీ వేరుగా ఏ అనిపిస్తున్నాయని. ఇంక ఇక్కడ అట్లా అన్నీ చూసుకుంటూ పట్టు చీర అయితే ఫంక్షన్కి తీసాను. ఇది ఏం శారీ ఏంటి అనేది నేను నెక్స్ట్ చూపిస్తాను. అంటే మడతలు పోతాయి కదా అందుకోసం అనేసి నార్మల్ శారీస్ అయితే రెండు పెట్టుకుంటాను. ఇంక ఇవైతే సర్దాలండి. ఇంకా వీటితోనే అవ్వదు కదా, ఇంకా మళ్ళీ ఉంటాయి సోప్స్ అని, మనం తీసుకెళ్ళే క్రీమ్స్ అని, అవన్నీ కూడా ఉంటాయి కదా, జ్యువెలరీ అవన్నీ కూడా సర్దుకోవాలి. మొత్తానికి ఒక కొలిక్కి అయితే వచ్చిందండి నా బ్యాగ్ సర్దేది. ఎప్పుడూ ఇంతే నేను, అందుకే నేను ఒక వన్ డే ముందే సర్దుకుంటా, వాళ్ళు అదే ఎగతాళి చేస్తారు నన్ను. ఇదైతే పట్టు చీర, ఇదేమో కట్టుకెళ్తాను. ఒకటే ఎక్స్ట్రా పెట్టుకుంటున్నా స్పేర్ అనమాట, కట్టుకున్నా కట్టుకోకపోయినా ఉండాలి. ఇంక ఇవన్నీ క్లిప్స్, పిన్స్, సేఫ్టీ పిన్స్, కుచ్చు పిన్స్ అవన్నీ అన్నీ ఒక చోట అయితే పెట్టున్నాను. ఇంక వీటన్నిటిని బ్యాగ్లో సర్దాలి. నేను చెన్నై వెళ్తున్నానండి, చెన్నై వెళ్తున్నాను. చిన్న ఎంగేజ్మెంట్ ఫంక్షన్ ఉంటే వెళ్తున్నాను, అందుకోసం ఈ ప్రిపరేషన్ అంతా. ఇంక ఇక్కడైతే బ్యాగ్లో పెట్టేస్తాను అన్నీ. ఇంక మళ్ళీ ఏమైనా మర్చిపోయినా చేసినా అవి సర్దుతూ ఉంటా. ఇప్పుడు దీంట్లో మీకు సోప్ చూపించలేదు, సోప్ కూడా పెట్టుకున్నాను. ఎందుకంటే మనం వెళ్ళే చోట ఇబ్బంది లేకుండా ఉండాలి. అన్నీ మనం తీసుకెళ్ళామనుకోండి ఎవరిని అడగాల్సిన పని ఉండదు. ఫంక్షన్లో వాళ్ళ టెన్షన్లో వాళ్ళు ఉంటారు, మనం అది లేదు ఇది లేదు అని అనుకోకుండా మనం తీసుకెళ్తే మళ్ళీ మనమే కదా ఇంటికి తీసుకొచ్చుకుంటాము. నేనైతే అలాగే ఆలోచిస్తాను. అండ్ ఒక టవలు, ఒక శాలువా అయితే పెట్టుకుంటా, ఎందుకంటే నైట్ ఉంటామన్నమాట అక్కడ, ఇబ్బంది లేకుండా ఉండాలి అందుకోసం అనేసి సర్దుతున్నా. ఎప్పుడైనా లగేజీ అనేది వన్ డే ముందు సర్దుకోవాలి, ఒక జత ఎక్స్ట్రా పెట్టుకోవాలి, అప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది.
ఇంక ఇవైతే అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంట్లో కూడా మా వారికి వంట చేయాలి. అన్నీ రెడీగా చేసి పెట్టి వెళ్తే తను ఇబ్బంది పడకుండా ఉంటారండి. రేపు మార్నింగ్ మళ్ళీ వంట అది కూడా తనకి ప్రిపేర్ చేయాలి. నచ్చిందా వీడియో మీకు? వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే మీకు జ్యువెలరీ కూడా చూపిస్తా, నేను ఏం తీసుకెళ్తున్నా అనేది. నా హ్యాండ్ బ్యాగ్ మొత్తం చెత్తే ఉంది, అన్ని పేపర్సే ఉన్నాయి. పేపర్స్ ఇత్తనాలే ఉంటాయి, మీరు వెతికితే డబ్బులేమి ఉండవు దీంట్లో. క్లిప్స్, మొక్కలకి వేసే ఇత్తనాలు అవే ఉంటాయి. ఇంకా చెత్త అంతా తీసేసి స్టిక్కర్స్ అవి పెట్టుకున్నాను. జ్యువెలరీ కూడా హ్యాండ్ బ్యాగ్లోనే పెట్టుకుంటున్నా. ఇదిగోండి బ్యాంగిల్స్ అయితే తీసుకెళ్తున్నా. నెక్స్ట్ రేపు వీడియోలో టోటల్గా చూపిస్తా. బాయ్ అండి.